ఎవరు?
Jyothilakshmi.
బాగా అలవాటు పడినట్టున్నావు. ఒక్క నిమిషం ఉండు, వేరే బుకింగ్ ఉంది, చెక్ చేస్తా.
Hello hello hello, Jyothilakshmi ready అయినా? హలో హలో, అరే లిఫ్ట్ లో సిగ్నల్స్ పనిచేయట్లేదు.
నేను వద్దా?
Hello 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 hello
కలవట్లేదే. వాడు ఫోన్ రీచ్ అవ్వట్లేదు, స్వైప్ చేసుకోండి. థోడా ధ్యాన్ రఖ్. Hello
hello, seven series B M W పంపిస్తున్నాను, దానిలో జ్యోతిలక్ష్మిని స్ట్రైట్ గా గెస్ట్ హౌస్ పంపించే.
ఆల్రెడీ ఇంతకు ముందు కాల్ చేశాను సార్, మీరు కట్ చేసేసరికి బిజీగా ఉన్నారేమో అని ఇంకో కస్టమర్కి కనెక్ట్ చేశా.
అరే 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 అరే, ఒక్క నిమిషం ఆగలేవురా నువ్వు? కనీసం లిఫ్ట్ ఓపెన్ అయ్యే టైం కూడా ఇవ్వరా?
మీకు రేపు కావాలంటే పంపిస్తాను సార్.
నార్మల్ బాయ్, రేపు ఎవడుంటాడు? రేపు ఎర్లీ మార్నింగ్ ఫ్లైట్ గా హాంకాంగ్ వెళ్ళిపోతున్నాను. మళ్ళీ ట్వంటీ ఫిఫ్త్ కానీ రాను.
ట్వంటీ ఫిఫ్త్ మీరు ఫిక్స్ అయిపోండి.
ట్వంటీ ఫిఫ్త్ కి నేను రావచ్చు రాకపోవచ్చు, అది నీకు అనవసరం. ఇమీడియట్ గా ఆన్ the spot నీకు డబ్బు ట్రాన్స్ఫర్ చేస్తున్నాను. ట్వంటీ ఫిఫ్త్ నాదే, జ్యోతిలక్ష్మి నాదే. నువ్వు జ్యోతిలక్ష్మి ట్వంటీ ఫిఫ్త్ నా కోసం వెయిట్ చేయండి రా, అర్థమైందా?
మళ్ళీ ఎందుకు వచ్చా?
జ్యోతిలక్ష్మి కోసం.
ఏ
తనంటే నాకు ఇష్టం,
ఎంత ఇష్టం?
నీకు తెలియనంత ఇష్టం.
పేరేంటి?
సత్య.
ఏం చేస్తుంటావు? జాబా?
సాఫ్ట్వేర్.
ఎంతమంది మీ ఆఫీస్లో స్టాఫ్?
ఉంటారు ఉంటారు, ఫైవ్ హండ్రెడ్ ఉంటారు.
అందులో అమ్మాయిలు ఎంతమంది?
ఓ రెండు వందలు ఉంటారు.
రెండు వందల మంది అమ్మాయిలను వదిలేసి నువ్వు నా దగ్గరకు వస్తావా?
అరే
ఏంటే ఏంటి అలా చూస్తున్నా?
I love you.
ఒకసారి నన్ను ఇలా ఇలా చెయ్. ఒకసారి నడుం మీద ఇలా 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 అను. ఇక్కడ ఇలా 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 అను. నువ్వు ఇక్కడ టచ్ చేసినా నేను పులకరించిపోతాను, because I'm so sensitive. కానీ నువ్వు I love you అంటే నాకు బూతులా ఉంది. నువ్వు సాఫ్ట్వేర్ ఏమో, నేను కాదు. నీకోసం ఎదురు చూసే అమ్మాయి, నీకోసం ఇచ్చే అమ్మాయి, అలాంటి అమ్మాయిని చూసుకుని I love you చెప్పు, వర్కౌట్ అవుతుంది.
ఇప్పుడు నేను చేసింది అదే. నువ్వు నాకు అలాగే కనిపిస్తున్నావు.
హా? అంత పిచ్చిదానిలా కనిపిస్తున్నానా?
ఓయ్,
ఏంటండి?
నీ జేబులో లెటర్ పెట్టాను, చదివావా?
అది చదువుదాం అనుకునేసరికి గాల్లోకి ఎగిరిపోయిందండి.
ఆహా, అందులో ఏముందో అడగాలనిపించలేదా?
అంటే భయం వేసి అడగలేదండి.
నీకు తెలియట్లేదా, లేక తెలిసినా తెలియనట్టు యాక్ట్ చేస్తున్నావా?
యాక్టింగ్ ఏంటండి?
ఇదే ఇదే యాక్టింగ్ అంటే. సెకండ్ షోకి రెండు టికెట్స్ తీసా. అంధేరి రాత్ మే దియా తేరీ హాత్ మే, దాదా కోన్కి అని పెద్ద డైరెక్టర్. పదా వెళ్దాం.
రాలేనండి, నైట్ షిఫ్ట్ అండి.
ఏ ఏం చేస్తున్నారు నైట్ షిఫ్ట్ లో? ఏం చేస్తున్నారు?
నేను కూడా వచ్చి గొడవ చేశాటగా, వాడు వస్తే నాకు చెప్పు.
అన్నా, ఒకసారి ఫోన్ ఇస్తారా? అమ్మతో మాట్లాడాలి.
రై, ఆ సింగపూర్ ఫోన్ ఒకసారి ఇవ్వరా.
హలో అమ్మా, ఎలా ఉన్నావు అమ్మా?
నేను బానే ఉన్నానమ్మా, నువ్వెలా ఉన్నావు?
నాన్న టైంకి మందులేసుకుంటున్నారా అమ్మా?
నాన్న నీ మీద బెంగ పెట్టుకున్నారు. ఆ ఉద్యోగమేదో ఇక్కడే చేయొచ్చు కదా, వచ్చే తల్లి.
కాంట్రాక్ట్ అయిపోగానే వచ్చేస్తానమ్మా.
ఇంకా ఎన్నాళ్ళమ్మా కాంట్రాక్టు?
ఇదిగో అమ్మా, ఒకసారి మా ఓనర్ గారితో మాట్లాడు. అమ్మా
हेलो, हाँ हाँ, कॉन्ट्रैक्ट होते ही भेज देंगे लड़की को। Don't worry, आपका लड़की अच्छी है, अच्छी काम कर रही है। ओके ना? ओके।
thank you. ఇంకా ఏంటమ్మా, అంతా బానే ఉంది కదా?
ఏంటి లక్ష్మి, నీ హీరో ఇంకా రాలేదా?
రాకపోవడం ఏంటే సార్, లోపల వెయిటింగ్.
ఆహా.
బా
రేపటి నుంచి ఇక్కడ రావడం మానేద్దాం అనుకుంటున్నాను.
బోర్ కొట్టేశానా?
నువ్వు ఒప్పుకుంటే నేను పెళ్లి చేసుకుంటాను.
పెళ్ళేంటి? You mean Shaadi? English లో ఏదో మ్యారేజ్ అంటారు, అదేనా?
అవును,
నీకు పైత్యం బాగా ముదిరిపోయింది.
I'm serious.
ఒక్క ఎఫైర్ ఉంటేనే తట్టుకోలేరు, రోజుకు ఎఫైర్ ఉంది నాకు. ఎటా చేసుకుంటావు పెళ్ళి? నేను వేశ్యని, సాటి ఆడది కూడా అసహ్యించుకునే ప్రొఫెషన్ నాది. ఇలా రోజు వచ్చి నాతో కబుర్లు చెప్పి వెళ్ళిపోవడం కాదు. ఓ రెండు రోజులు ఎంజాయ్ చేయి, మోస్ తీరిపోద్ది.
నాది మోజు కాదు.
ఫ్రాంక్గా మాట్లాడుకుందామా? నన్ను బయటికి తీసుకెళ్లి ఏదైనా బిజినెస్ స్టార్ట్ చేద్దాం అనుకుంటున్నావా?
నాకు ఎలాంటి బిజినెస్ ప్లాన్స్ లేవు. I love you and I want to marry you.
ఒక మనిషిని విపరీతంగా లవ్ చేస్తున్నప్పుడు ఏ డెసిషన్ తీసుకోకూడదు. అలాగే ఒక మనిషిని విపరీతంగా అసహించుకునేటప్పుడు కూడా ఎలాంటి డెసిషన్ తీసుకోకూడదు. Anything too much is always very dangerous.
Don't insult my choice. నేను పెళ్లి చేసుకుంటా, చచ్చే వరకు నీతో ఉంటా.
నువ్వు ఉంటావో ఉండవో తెలియదు కానీ సౌండింగ్ చాలా బాగుందిరా ముద్దు.
వస్తావా రావా?
చలో జాయింగే వడ్లేంగే. ఎక్కడికి తీసుకెళ్తావో తీసుకెళ్ళరా. ఎక్కడికి?
గంగాబాయ్, మీకు మాట చెప్పాలి.
బోలియే.
నా Jyothi Lakshmi అంటే చాలా ఇష్టం, పెళ్లి చేసుకుందాం అనుకుంటున్నాను. మీకు అభ్యంతరం లేకపోతే నేను తను తీసుకెళ్ళిపోతాను.
ఏంటి లవ్ చేస్తున్నావా వాణ్ణి?
ఏయ్ కొట్టొద్దు
రోజు నువ్వు వస్తుంది ఇందుకేనారా?
అన్నా, అన్నా, కొట్టొద్దు అన్నా, వద్దన్నా
చెప్పి ఎక్కిపోతావురా?
అన్నా, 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 ప్లీజ్ అన్నా, ప్లీజ్ కొట్టొద్దన్నా, అన్నా ప్లీజ్ అన్నా కొట్టొద్దు.
ఏరా చాలా ఇంకా కావాలా? లే లే.
నీ అబ్బా కంపెనీ పెట్టింది పెళ్లిళ్ళు చేయడానికి అనుకున్నారా?
పాండు, ఏ ఇట్టా ఇట్టా బోల్రా.
ఇట్లా ఇట్లా బోర్రా, నేను ఇట్లా కొడతా, ఇట్లా ఇట్లా కొడతా.
రేయ్, నీ టైం బాగుంది కాబట్టి బతుకున్నావురా, లేకపోతే ఇప్పటికి చంపేసి ఉండేవాళ్ళు. పెళ్లి చేసుకుంటావా, పోయి పోయి దాన్ని చేసుకుంటావా? తప్పు నీది కాదురా, నాది నాదిరా. అనవసరంగా తీసుకెళ్ళాను నిన్ను అక్కడికి. రేయ్, సొసైటీలో ప్రాబ్లమ్స్ వచ్చేది నీలాంటి వాళ్ళ వల్లేరా. కామ్గా ఉన్న వాళ్ళు ఎవరు కుదురుగా ఉండరు, ఏదో పెంట తెచ్చి పెడతారు. గంగాబాయ్ కంపెనీ ఎంత మంచి కంపెనీ అది. ఇప్పుడు ఇప్పుడే అప్డేట్ అవుతున్నారు. పికప్లు డ్రాప్లు ఉన్నాయి, క్రెడిట్ కార్డ్ స్వైప్లు ఉన్నాయి, కస్టమర్ బర్త్డేలకి ఈమెయిల్లో గ్రీటింగ్స్ పెడుతున్నారా. రే, నీలాంటోళ్ళు పది మంది తగిలితే కంపెనీ కొల్లేరైపోతుందిరా.
ఏ కంపెనీ?
ఏండి I T company అండి.
ఏ కంపెనీ?
ఇలాంటి ఎదవలు తగిలితే కంపెనీలు కంపెనీలు కొట్టుకుపోతాయి.
ఎందుకు పోతాయి? పాపం సత్య నైట్ షిఫ్ట్లు కూడా చేస్తున్నాడు.
ఆ నైట్ షిఫ్ట్ లోనండి కొంపలు ముంచేది.
అదేంటి క్యారేజ్ పెట్టి ఫోర్ అవర్స్ అయింది, తినలేదా?
తింటా.
తిను త్వరగా.
దీన్ని చేసుకోరా పెళ్లి. ఒకతే కూతురు, నువ్వంటే పడి చస్తుంది. నువ్వు దాన్ని పెళ్లి చేసుకుంటే ఇల్లు నీదైపోతుంది, జీవితాంతం నా ఇంట్లో ఫ్రీగా ఉండొచ్చు.
సరేరా, మర్చిపోతాను. కాను హెల్ప్ చేసి పెడతావా?
ఏంటా హెల్ప్?
అక్కడి నుంచి జ్యోతిలక్ష్మిని బయటికి తీసుకురావాలి.
రేయ్, నువ్వు మారవరా మూర్ఖపు నాయాలా.
చేస్తావా చెయ్యవా?
నేను చేయనురా, చేయను.
సరేరా.
ఎన్ని రోజులు అయ్యి పట్టుకోవడానికి? ఎన్ని రోజులు? వాడి ఫోన్ ట్రేస్ చేయి, ఎక్కడున్నాడో తెలుస్తుంది.
చెప్పండి.
ఎస్ఐ గారిని కలవాలండి.
అక్కడ ఉన్నారు.
ఓ thanks అండి.
జ్యోతిలక్ష్మి సిటీలో పాపులర్ ఫిగర్, దాంతో నీకు పెళ్ళేంటి?
లేదు సార్, నాకు మీ హెల్ప్ కావాలి.
హెల్ప్ అనవు కాబట్టి ఒకటి చెప్తున్నా, నా మాట విని ఈ పెళ్లి మానేయ్. అదే నేను చేసే పెద్ద హెల్ప్. పనిలో ఉన్నాను, నువ్వు కూడా వెళ్ళి నీ పని చూసుకోపో. వెళ్ళు.
Morning sir.
ఏంటా మళ్ళీ వచ్చావు?
అదే సార్, జ్యోతిలక్ష్మి.
కుర్రాలు సినిమాలు చూసి సంకనాకిపోతున్నారు. నాయకుడు సినిమాలో కమలాసన్ ఏదో ప్రాస్టిట్యూట్ ని పెళ్లి చేసుకున్నాడని నువ్వు చేసుకుంటావా?
నేను నాయకుడు చూడలేదు సార్.
ఆ?
నేను ఆ సినిమా చూడలేదు సార్.
చెప్పరా, ఎక్కడ దాచావో చెప్పు, చెప్పరా.
నమస్తే సార్.
ఏంట్రా మళ్ళీ వచ్చావు? ఇంకోసారి గనక ఇక్కడ కనిపిస్తే వీణ్ణి కొట్టినట్టు కొడతా నా కొడక. జ్యోతిలక్ష్మిని తీసుకురావడం అంటే అంత ఈజీ కాదు. అదో పెద్ద రాకెట్. నారాయణ్ పట్వారి అనేవాడు దాన్ని మెయింటైన్ చేస్తున్నాడు. వాడికి పొలిటికల్ సపోర్ట్ చాలా ఉంది. వాడి గురించి మాకు అన్నీ తెలిసినా మేమే ఏం చేయలేకపోతున్నాం. నువ్వెంత? వాళ్లకు నీ గురించి తెలిస్తే చంపేస్తారు. నా మాట విని మానేయ్. అయినా ఇంత మంచోడివి, బాగా చదువుకున్నావు, సాఫ్ట్వేర్ ఉద్యోగం చేస్తున్నావు, ఎందుకు జీవితాన్ని నాశనం చేసుకుంటావు? ఆ? మా పిన్ని కూతురుంది, బీఎస్సీ చదువుతుంది, కావాలంటే దాన్ని పెళ్లి చేసుకో.
Excuse me.
అక్క, నేను దాని గురించి మాట్లాడుతున్నాను ఎస్ఐ గారితో. ఆయన వాళ్ళ పిన్ని కూతురుని చేసుకోమంటున్నారు. నేను ఏదో ఒకటి చేసి జ్యోతిలక్ష్మిని బయటికి తీసుకొచ్చేస్తాను, నువ్వు బావగారితో మాట్లాడు, కొన్నాళ్ళు ఉండేలారా? సరేనా?
ఎవరు ఫోన్లో?
మా అక్క సార్.
ఏంటి, జ్యోతిలక్ష్మితో పెళ్లికి మీ అక్క ఒప్పుకుందా?
ఒప్పుకుంది సార్.
అసలు ఆవిడ మీ అక్కేనా?
సొంత అక్క సార్.
వార్నే.
బావగారే ఉన్నారు?
నెల రోజులైనా సరికి ఒప్పుకోలేదురా.
హాయ్ అక్క, మా హౌస్ ఓనర్ గారు అమ్మాయి శ్రావణి.
నమస్తే.
నమస్తే అమ్మా.
మీ గురించి ఎప్పుడు వింటుంటాను. బ్యాగ్ ఇవ్వండి.
పర్లేదు.
పర్లేదు పర్లేదు ఇవ్వండి.
పర్లేదు, it's okay అమ్మా. ఏం చేస్తుంటావమ్మా?
జాబ్ సర్చింగ్ అండి.
అన్న చెప్పడం మర్చిపోయాను.
ఏంటి?
ఈ రోజు గంగాబాయ్ కంపెనీకి వెళ్ళి జ్యోతిలక్ష్మి తెచ్చేయాలరా.
రే మెంటలదవా, వాళ్ళు నిన్ను చూసారంటే చంపేస్తారు.
ఒగల రాణివి నీవే, సొగసు కాడను నేనే, ఈడు కుదిరెను జోడు కుదిరెను మేడ దిగి రావే.
నమస్తే.
హాయ్ గంగుబాయ్, ఎలా ఉన్నావు?
బాగున్నాను.
అంత హ్యాపీయే కదా? నిన్నెవరో ఒక అమ్మాయి పారిపోవడానికి ప్రయత్నం చేసిందంట. ఇట్లాంటి చిన్న చిన్న విషయాలు కూడా మేనేజ్ చెప్పితే నువ్వెందుకు ఇక్కడ నుండి చెప్పు గంగూబాయ్. ఎవరా అమ్మాయి?
హిమాని అని.
घर जाओगी क्या?
हाँ जाऊंगी।
भाग जाओगी?
हाँ भाग जाऊंगी।
हम्म, జాओ अच्छी देर है। అరే మంజు, అమ్మాయి ఇంటికి వెళ్తుందంట, కొంచెం మాట్లాడు పో.
बाहर जाएगा? कितना पैसा लेके आते तू? आ जाएगा। बहुत खर्चा किया तेरे ऊपर। आ जाएगा, आ जाएगा।
जीना यहाँ मरना यहाँ, इसके सिवा जाना कहाँ, जाना कहाँ।
నేను తీసుకెళ్ళడానికి వస్తున్నా, రెడీగా ఉండు.
ఇక్కడ కూడా అందరు రెడీగా ఉన్నారు, రాకు.
ఆడాలి పాడాలి, కొట్టు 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 కొట్టు. ఫోన్ వైబ్రేట్ అవుతున్నట్టుంది.
Customer sir.
ఓ, చూసి నేర్చుకోండి, జ్యోతి లక్ష్మి చూసి నేర్చుకోండి. ఎంత ప్రొఫెషనల్ గా ఉంటుందో, ఎంత చక్కగా ఉంటుందో పిల్ల.
ఫోన్ తీయట్లేదురా.
ఏం గంగుబాయ్, అంతా సెట్ అయినట్టే కదా? జాగ్రత్త. నమస్కారం అండి.
నమస్తే సార్.
కంపెనీలో బోలెడు మంది అమ్మాయిలు ఉన్నారు, ఇంకొక అమ్మాయి తెచ్చుకున్నారేంటి?
అమ్మాయి కాదు సార్, అబ్బాయే.
అబ్బాయా? అబ్బాయికి బురకాయ వేసారేంటి?
అంటే సెలబ్రిటీ సార్, ఈ మధ్యన సినిమా చేస్తున్నాడు హీరోగా. బయట తెలిస్తే బాగుంటది కదా.
ఓ కరెక్టే కరెక్టే. ఎవరు కావాలో సెలెక్ట్ చేసుకోండి. Oh, very good selection. Enjoy the day. Excuse me, ఒకసారి మీ హీరో మొహం చూడాలందయ్యా. అచ్చా హై, హీరో జైసా హై. మీ హీరోయిన్ వెయిట్ చేస్తుంది, వెళ్ళండి, ఎంజాయ్.
భీమవరం బుల్లెడ్ పాలు కావాలా?
అరే కావాలి కావాలి, వస్తానా ఆగు. ఏం గంగాబాయ్ బాగున్నావా? ఏంటి మర్చిపోయావు? దొంగ, అన్ని మర్చిపోయావు. మీ దగ్గర ఎన్నిసార్లు గీకాను కార్డు మర్చిపోయావా? చిలిపి.
ఓయ్, దాన్ని ఏం గోకుతావు గాని ఎటురా.
ఏటా తొందర?
రెడీనా?
రెడీ. ఎలా తీసుకెళ్తావు?
నాకేం తెలుసు, ప్లేస్ నీది కాబట్టి ప్లాన్ కూడా నువ్వే చెప్పాలి.
ఓరిని, ఇదిగో ఈ పిన్ బ్లాక్ లో పెడదాం.
దేనికిది?